హలో అండి, నా పేరు doctor Jaganmohan Varakala. I'm consultant neonatologist at Paramitha Women and Children's Hospital, Chandanagar and Madinaguda. Neonatologist అనగా నవజాత శిశువులు, అప్పుడే పుట్టిన పిల్లలు, నెలలు నిండకుండా పుట్టిన పిల్లలు చూసే స్పెషలిస్ట్. వాళ్ళు ఐసీయూ, స్పెషల్ ఐసీయూ కేర్లో ఇలాంటి బేబీస్ ఉంచబడతాయి. ఇతను ఐసీయూ డాక్టర్గా మేము పరిగణించబడతాం. జనరల్లీ ఐసీయూలో పిల్లలు పుట్టుక లోపాలతో కూడా పుడుతుంటారు. వన్ ఆఫ్ the reason ఐసీయూలో, ఎన్ఐసీయూలో babies పుట్టడానికి రీజన్ పుట్టుకతో వచ్చే లోపాలు, అంటే బర్త్ డిఫెక్ట్స్ అంటారు. అంటే బేబీ కడుపులో ఉన్నప్పుడు డెవలప్ అయ్యే టైంలో ఒక్కోసారి కొన్ని అవయవ లోపాలు, కొన్ని పుట్టుక లోపాలు ఉండే అవకాశం ఉంటుంది. ఇలాంటి లోపాలు మనము జనరల్లీ ఇప్పుడు స్కాన్స్లో, అంటే యాంటీనేటల్ స్కాన్స్ చేస్తూ ఉంటారు. టిఫా అంటారు, టార్గెటెడ్ ఇమేజింగ్, అదే టిఫా అని, లేదు వేరే ఫీటల్ ఎకో, ఇలా ఫీటల్ ఎంఆర్ఐ, ఇలా స్కాన్స్లో ఈ పుట్టు లోపాలు బయటపడుతూ ఉంటాయి. కామన్గా మనం చూసే పుట్టుక లోపాలు ఏంటంటే there are 5-6 soft markers. తల నుంచి పైనుంచి కింద దాకా చూస్తే మెదడులో వెంట్రుకలోమెగాలి, మెదడు లోపట మనకి వాటర్ ఉంటుంది. వాటర్ని వెంట్రికల్స్ అంటారు. వాటర్ ఉండే వెంట్రికల్స్ రెండు కుడి ఎడమ వైపు ఉంటాయి. ఆ వెంట్రికల్స్ ఒక్కోసారి పెరిగి ఉంటాయి, దాన్ని వెంట్రికులోమెగాలి అంటారు. That is one of the soft marker for chromosomal anomalies. అంటే పుట్టుకతో వచ్చే జెనెటిక్ రోగాలకి ఈ చెప్పే పుట్టుక లోపాలు కామన్గా చూసేవి సాఫ్ట్ మార్కర్స్ అంటారు. ఓకే, ఇంకోటి యాబ్సెంట్ నేసల్ బోన్, ముక్కు ఉండే బోన్ ఇవన్నీ స్కాన్లో గుర్తుపెడుతూ ఉంటారు. ముక్కులో ఉండే absent nasal bone, nuchal thickness అంటే మన బ్యాక్, మన మెడ వెనుకల వైపు ఉండే థిక్నెస్ కూడా ఇంక్రీజ్ నూకల్ థిక్నెస్ పెరిగి ఉంటుంది కొంతమంది పిల్లలకి. ఇంకోటి మన హార్ట్లో ఏమన్నా ఎకోజెనిక్ హార్ట్ ఫోకస్, అంటే గుండెలో రంధ్రాలు ఉండడానికి అదొక సంకేతం. Echogenic focus in the bowel, మన పేగులలో ఏమన్నా అబ్స్ట్రక్షన్ ఉండడానికి అవి సంకేతాలు. అలా దాంతోపాటు కిడ్నీలో వాపు, యాంటీనేటల్ హైడ్రోనెఫ్రోసిస్ అంటారు. ఇలాంటి వాపులు జనరల్లీ గైనకాలజిస్ట్ చూసి నియోనటాలజిస్ట్ దగ్గరికి పంపిస్తారు. అది కౌన్సిలింగ్ ఇవ్వమని, యాంటీనేటల్ కౌన్సిలింగ్ అంటారు. ఇందులో ఆ లెవెల్ బట్టి, ఆ సైజ్ బట్టి మనము ఫర్దర్ ప్లాన్ చేస్తూ ఉంటాం. నెక్స్ట్ ప్లాన్ ఎలా చేయాలి అంటే కొన్ని ఫీటల్ కూడా ఇంటర్వెన్షన్ చేస్తూ ఉంటారు. జనరల్లీ పోస్ట్ నేటల్ ఎలా ఎవాల్యుయేట్ చేయాలి, పోస్ట్ నేటల్ ఏమైనా సర్జరీస్ అవసరమా, ఇవన్నీ చూస్తుంటారు. సో ఇలాంటి పుట్టుక లోపాలు ఎందుకు వస్తాయి అంటే కామన్గా 5 ఉంటాయి. ముఖ్యంగా తల్లుల్లోకి ఇన్ఫెక్షన్ రావడం, అంటే కొన్ని పుట్టుకతో వచ్చే ఇన్ఫెక్షన్స్ అంటారు, టార్చ్ ఇన్ఫెక్షన్స్. టార్చ్ అనగా toxoplasmosis, rubella, CMV, cytomegalovirus, herpes అనే వైరస్లు, 5 రకాల వైరస్లు తల్లికి ఏమైనా ప్రెగ్నెన్సీ టైంలో అలాంటి వైరస్లు సంక్రమిస్తే బిడ్డకి పుట్టుక లోపాలు వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఇవి రాకుండా ఉండాలంటే తల్లులు వ్యాక్సిన్స్ తీసుకోవాల్సి ఉంటుంది. కొన్ని ఎంఎంఆర్, కొన్ని మనం వ్యాక్సిన్స్ కొన్ని ప్రెగ్నెన్సీలో ఇస్తాం, డెలివరీ కన్నా ముందు చిన్న ఉన్నప్పుడు వ్యాక్సిన్స్ తల్లి సరిగా తీసుకోకపోతే, వ్యాక్సిన్స్ తీసుకోకపోవడం వల్ల ఇన్ఫెక్షన్స్ వచ్చి బిడ్డకి పుట్టుక లోపాలు వచ్చే అవకాశం ఉంటుంది. సో కంపల్సరీ తల్లిదండ్రులు, తల్లిలు ముఖ్యంగా వ్యాక్సిన్స్ తీసుకోవాల్సి ఉంటుంది. అందులో ముఖ్యంగా ఇచ్చేది మనం బూస్ట్రిక్స్ వ్యాక్సిన్ అంటారు, అది ప్రెగ్నెన్సీలో ఇస్తారు. MMR vaccine, measles, mumps, rubella, ఈ వ్యాక్సిన్ కంపల్సరీ తల్లి ప్రెగ్నెంట్ అయ్యే ముందు తను ప్లాన్ చేసుకొని ఈ వ్యాక్సిన్ తీసుకోవాల్సి ఉంటుంది. దీంతో పాటు నెక్స్ట్ తల్లికి మెటబాలిక్ డిసీజెస్ లైక్ డయాబెటీస్, ముఖ్యంగా డయాబెటీస్, హైపర్ టెన్షన్, థైరాయిడ్ ఇవి సరిగ్గా అన్కంట్రోల్ పెట్టుకుంటే బిడ్డకి పుట్టుకతో వచ్చే లోపాలు వచ్చే అవకాశం ఉంటుంది. సో కంపల్సరీ తల్లి తనకు ఒకవేళ ప్రెగ్నెన్సీతో కొంతమంది డయాబెటీస్ వస్తుంది, సో అలాంటివి కంట్రోల్ అదుపులో పెట్టుకోవాలి. డైట్తో పాటు మెడిసిన్స్ తన గైనకాలజిస్ట్ కానీ ఫిజిషియన్ చెప్పే మెడిసిన్స్ వాడుకుంటూ ఇవి కంట్రోల్లో పెట్టుకోవాల్సి ఉంటుంది. వీటితో పాటు అడిక్షన్స్ అంటే కొంతమంది అంటే మన ఇండియాలో కాకుండా వెస్టర్న్లో ఎక్కువ కామన్గా drug addictions, alcohol addictions, smoking ఇవన్నీ కూడా పుట్టిపోయే బిడ్డకి ఇబ్బంది కారకాలుగా పరిగణించబడతాయి. సో అడిక్షన్స్ ఉంటే ఆపేయడం కూడా ఇంపార్టెంట్. దాంతోపాటు next supplementation, folic acid, iron supplement చేస్తూ ఉంటారు తల్లులకి. ఫోలిక్ యాసిడ్ ఒక్కోసారి పుట్టుకతో వచ్చే రిస్క్ అవకాశం ఉంది. లేదు లాస్ట్ ప్రెగ్నెన్సీలో న్యూరలాజికల్ డిఫెక్ట్స్ అంటే న్యూరల్ ట్యూబ్ డిఫెక్ట్స్, మెదడు లేదు వెన్నుపూస డిఫెక్ట్స్ బేబీకి ఉంటే ఆ డిఫెక్ట్స్కి ట్రీట్మెంట్ ఏంటంటే తల్లి నెక్స్ట్ ప్రెగ్నెన్సీలో అలా రాకుండా ఉండడానికి ప్రోఫిలాక్సిస్ అంటే ఫోలిక్ యాసిడ్, ఐరన్ ప్రోఫిలాక్సిస్ ఇస్తూ ఉంటారు. అలాంటి మెడిసిన్స్ కూడా తీసుకోవాల్సి ఉంటుంది. దాంతోపాటు తన డైట్ తను జాగ్రత్తగా చూసుకోవాల్సి ఉంటుంది. ఇలా పుట్టుకతో లోపాలు ఉన్నాయని గైనకాలజిస్ట్ కానీ రేడియాలజిస్ట్ కానీ చెప్పగానే తల్లిదండ్రులు నానా హైరాణ పడుతూ కంగారు పడుతూ హడలిపోతూ ఉంటారు. అలా కంగారు పడడం అవసరం లేదు. వాళ్ళు ఒక నియోనటాలజిస్ట్ అంటే పుట్టిన పిల్లలు చూసే స్పెషలిస్ట్ని కలిస్తే వాటికి ఒక్కొక్క పుట్టుక రోగానికి ఒక రకమైన ఇంప్లికేషన్, ఫ్యూచర్ కాంప్లికేషన్స్ కానీ ఎలా ట్రీట్ చేయాలో అవన్నీ అలా డీటెయిల్గా మీకు చెప్తారు. దాంతోపాటు ఏమైనా క్రోమోజోమ్ అంటే పుట్టుకతో జెనెటిక్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నాయా చూసుకోవడానికి కొన్ని టెస్టులు లైక్ ఆమ్నియోసెంటసిస్ are NIPT అంటారు, అలాంటి టెస్టులు కూడా చెప్తుంటారు. అవి చేసుకోవాల్సి ఉంటుంది. వాళ్ళు చెప్పినట్టు పోస్ట్ నేటల్ బేబీ పుట్టగానే కొన్ని వీటికి వెంటనే మళ్ళీ స్కాన్ చేయడము, ఎవాల్యుయేట్ చేయడము చేయాల్సి ఉంటుంది.